ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని వేధించేటటువంటి, ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల ఆరోగ్య సమస్యలు, అలాగే వ్యాధులు, వీటన్నిటికీ కూడా అతి సులువైన, అతి విలువైన, శక్తివంతమైన, సురక్షితమైన చికిత్సల్ని, అలాగే ఔషధాల తయారీల్ని వీటిని తెలుసుకుంటున్నాం. పోతే చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే పేనుకొరుకుడు, alopecia. తల దూకున్నప్పుడు మీరు అద్దంలో చూసుకొని ఒక్కసారి అడలిపోతారు. ఒక రూపాయి బిళ్ళ సైజులో అక్కడ జుట్టు ఉండదు. లేదు మీ తల్లిగారో ఎవరో మీ జడ వేస్తూ చూసి ఇదేమిటే ఇక్కడ జుట్టు లేదు అంటారు. అంతే, ఇక మీ గుండె గొంతులో కొట్టుకోవటం మొదలు పెడుతుంది, అమ్మో ఇదేమిటి అని. ఇలాంటి ఈ పేను కొరుకుడు అసలు నిజంగా పేను కొరకటం వల్లనే వస్తుందా? ఒకవేళ వస్తే ఈ సమస్యను ఎలా తగ్గించుకోవాలి, దీనికి సంబంధించిన చికిత్సలు ఏమిటి, ఈ సమాచారం తెలుసుకుందాం. ఈ పేను కొరుకుడు సమస్యలో అనేది ఏంటంటే ఉన్నట్టుండి తల మీద వెంట్రుకలు కొద్దిపాటి ప్రాంతంలో రాలిపోతాయి. అక్కడ చర్మం నున్నగా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఈ పేను కొరుకుడు వల్ల ఇక తర్వాత తర్వాత కాలంలో బట్టతల వస్తుందేమో నన్ను భయపడుతూ ఉంటారు. అయితే ఇది కేవలం అపోహ మాత్రమే. పేను కొరుకుడికి బట్టతలకి సంబంధం లేదు, అలా ఏమీ జరగదు. దీన్ని ఆయుర్వేదంలో ఇంద్రలుప్త వ్యాధి అంటారు. అయితే దీని లక్షణాలు, కారణాలు ఏమిటి అనేది తెలుసుకోవాలి. లక్షణాల విషయానికి వస్తే గుండ్రగా ఒక నిర్ణీతమైన స్థలంలో వెంట్రుకలు పూర్తిగా పోతాయి. అక్కడ చర్మం కనిపిస్తూ ఉంటుంది నున్నగా, ఏమాత్రం ఫాలికల్ కూడా ఉండదు. దీన్ని పేనుకొరుకుడు అని మనం పిలుస్తాం. వేరే ఫంగల్ వ్యాధులలో వాటిలో సగం జుట్టంతా సగం విరిగిపోయినట్టుగా కనిపిస్తుంది, కొద్దిగా ఫాలికల్ కనిపిస్తుంటుంది. ఇక్కడ అలా కనపడదు, చర్మంలాగా అరిచేయిలాగా నున్నగా కనిపిస్తుంది, మెరుస్తూ. నిజానికి ఇది పేను అక్కడ ఏదో వచ్చి కొరకటం ఇలాంటి వాటి వల్ల రాదు. అలా నానుడిగా అలా పిలుస్తూ ఉంటారు, అంటే అలా పేను కొరికింది పేను కొరికింది అంటూ ఉంటారు. కానీ వైద్య పరిభాషలో alopecia areata అని పిలుస్తారు. ఈ పేను కొరుకుడు అనేది మనం గమనిస్తే జనాభాలో 2% మందిలో కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకు ఈ సమస్య వస్తుంది అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇది అంటే ఏమిటంటే మన వ్యాధి నిరోధక శక్తి మనం రక్షించాలి. రక్షించాల్సింది పోయి ఒకవేళ ఇది మన మీదనే దాడి చేస్తే, మన కణజాలాల మీద దాడి చేసి వాటిని నిర్వీర్యపరిస్తే అప్పుడు దాన్ని ఆటో ఇమ్యూనిటీ అంటారు. దీన్ని అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనకు ఒక పెంపుడు కుక్క ఉందనుకోండి, అది మనల్ని రక్షించాలి, దొంగల్ని అటాక్ చేయాలి. అలా కాకుండా మన మీదనే దాడి చేసి మనల్ని కరిస్తే ఎలా ఉంటుందో ఈ ఆటో ఇమ్యూనిటీ అనేది అలా ఉంటుంది. అంటే మన ఇమ్యూనిటీ మన మీదనే దాడి చేస్తుంది.
దీంతో ఈ వెంట్రుకలకు వ్యతిరేకంగా మన ఇమ్యూనిటీ పనిచేస్తుంది. వెంట్రుకల కుదుళ్ళ మీద దాడి చేసి వాటిని నిర్వీర్యపరుస్తుంది. అప్పుడు అక్కడ అవి బలహీన పడతాయి కాబట్టి అక్కడ జుట్టు ఊడిపోతుంది. ఇదే alopecia areata. కారణాల విషయానికి వస్తే మానసిక ఆందోళన అనేది ఒక ముఖ్యమైన కారణం దీనికి. అలాగే ఇతర వ్యాధుల్లో కూడా పేనుకొరుకుడు ఉండొచ్చు. థైరాయిడ్ వ్యాధులు, అలాగే షుగర్ వ్యాధి, ఇంకా బీపీ, ఇలాంటి సమస్యలు ఉంటే అలాంటి వాళ్ళల్లో సమాంతరంగా ఈ పేనుకొరుకుడు అనేది ఉంటుంది. ఈ సమస్య ఉన్న వాళ్ళకి గమనించగలిగితే ఈ గోళ్ల మీద గీతలు కనిపిస్తాయి, అలాగే గుంటలు కూడా ఉంటాయి. స్త్రీ పురుష భేదం విషయానికి వస్తే ఆడ మేగ అన్న తేడా లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా ఈ పేనుకొరుకుడు అనేది అందరిలో కనిపిస్తూనే ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా 20 సంవత్సరాలు వాళ్ళల్లో ఆ ఏజ్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏజ్లో ఫార్మేషన్ ఏజ్ ఇది, అంటే ఎక్కువగా యాంగ్జైటీ ఉంటూ ఉంటుంది. హైయెస్ట్ అంబిషన్స్, లోయెస్ట్ ఫుల్ఫిల్మెంట్స్ ఆ వయసులో ఉంటాయి. కాబట్టి ఆ వయసులో ఇది ఎక్కువ కనిపిస్తుంది. వంశపారపర్యంగా కూడా పేనుకొరుకుడు కనిపించవచ్చు. అయితే ఒకటి మాత్రం స్పష్టం, అదృష్టవశాత్తు ఇది ఈ పేనుకొరుకుడు అనేది అంటువ్యాధి కాదు. అంటే ఫంగస్ లాగా ఒకరి నుంచి ఒకరికి రాదు. అయితే అలాగే మరొక ఆసక్తికరమైన విషయం ఉంది. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళలో కూడా ఈ వ్యాధి కనిపించదు. అంటే ఏమిటి అంటే ఈ 20 నుంచి 50 మధ్యలో కనపడటాన్ని బట్టి అంబిషన్స్, ఒత్తిళ్ళు ఇలాంటివి ఈ పేనుకొరుకుడికి ఒక ముఖ్యమైన కారణం అని మనకు అర్థమవుతుంది. ఈ పేనుకొరుకుడు తలలోనే కనిపించాలని లేదు. చాలామంది చూపిస్తుంటారు, డాక్టర్ గారు ఇక్కడ వచ్చిందని గడ్డంలో కనిపిస్తూ ఉంటుంది, అలాగే మీసాల్లో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఎక్కువ టెన్షన్ పడతారు. తల అనుకోండి ఏదో కవర్ చేయొచ్చు మిగతా జుట్టుతో, కానీ ఈ మీసం దగ్గర పోతే ఎట్లా కవర్ చేయాలి, టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇలాంటి ఈ పేనుకొరుకుడు సమస్యని తగ్గించే సులభమైన చికిత్సల్ని కొన్నిటి ఈ కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. మొదటి చికిత్స, దీనికి మీకు కావాల్సింది తాజా గోరింటాకు ఒక అర టీ స్పూన్, అలాగే వేపాకుల ముద్ద ఒక అర టీ స్పూన్, ఇంకా పసుపు పొడి అంటే పసుపు చూర్ణం ఒక అర టీ స్పూన్, అలాగే మెంతి పిండి ఒక అర టీ స్పూన్. ఇలాగన్నింటినీ సమకూర్చుకోండి. వీటితో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోండి. సింపుల్ తయారీ, చాలా తేలిక. అర టీ స్పూన్ గోరింటాకు ముద్దని తీసుకోండి, అంటే గోరింటాకుని మెత్తగా పొడి చేసి ముద్ద చేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వేపాకుల ముద్దని తీసుకోండి, అంటే వేపాకులను కూడా ఫ్రెష్గా తెచ్చుకొని ముద్ద చేయండి. అలాగే అర టీ స్పూన్ ఈ పసుపు దీన్ని కూడా తీసుకోండి. అలాగే మెంతి పిండి అర టీ స్పూన్ తీసుకోండి. వీటిని కలిపి మెత్తటి పేస్ట్గా చేసేసి ఈ పేస్ట్ని వెంట్రుకలు మీకు ఎక్కడైతే ప్యాచ్ లాగా ఊడాయో అక్కడ పై పూతగా పట్టించండి. ప్రయోగించిన తర్వాత కొద్దిగా రుద్దండి, అప్పుడు ఫాలికల్ స్టిమ్యులేట్ అవుతాయి. ఇలా కొన్ని రోజుల పాటు క్రమం తప్పకుండా మీరు చేస్తూ ఉంటే నెమ్మదిగా మళ్ళీ కురులు అంకరిస్తాయి.
ఇలాంటిదే పేనుకొరుకుడికి మరొక మంచి సులభమైన చికిత్స ఉంది. దీనికి మీకు కావాల్సింది వేప నూనె అర టీ స్పూన్, అలాగే ముద్ద కర్పూరం అర టీ స్పూన్. ఇలా రెండింటిని సిద్ధం చేసుకోండి. తయారీ చూద్దాం. అర టీ స్పూన్ వేప నూనెని తీసుకొని దానికి పావు టీ స్పూన్ కర్పూరం పొడిని కలపండి. వేప నూనె కర్పూరం పొడి కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఇది కేవలం పేను కొరుకుల్లోనే కాదు, నిజంగా పేరున్నా కానీ వాటిని సంహరిస్తుంది ఇది. వేప నూనె కర్పూరం రెండింటిని కలిపేసేసి ఆ కర్పూరం దాంట్లో కరిగిపోయిన తర్వాత పేస్ట్ లాగా అవుతుంది. తలకు పాయలు పాయల కింద తీసి ఈ పేస్ట్ని బాగా అక్కడ అప్లై చేసి రుద్దండి. తర్వాత ఒక పండ్ల దువ్వెనతో స్టిమ్యులేట్ చేసేలాగా దువ్వండి. దీంతో కేశాల కుదుళ్ళు ప్రేరేపితం అవుతాయి, తిరిగి అక్కడ జుట్టు పెరుగుతుంది. ఇలాంటిదే మరొక సులభమైన చికిత్స పేను కొరకుడికి. దీనికి మీకు కావాల్సింది బొప్పాయి పాలు ఒక టీ స్పూన్, అలాగే స్టిమ్యులేట్ చేయడానికి ఒక కొమ్ము దువ్వెన సిద్ధం చేసుకోండి. ఒక టీ స్పూన్ బొప్పాయి పాలు సేకరించండి. ఎలా చేస్తారు? పచ్చి బొప్పాయి కాయలు ఉంటాయి కదా, వాటికి ఘాటు పెట్టారనుకోండి, ఆ కాయ మీద నుంచి పాలు లాంటి నిర్యాసం కారుతుంది. మీరు ఒక స్పూన్ అక్కడ పెడితే ఆ స్పూన్లోకి ఆ పాలు దిగుతాయి. మళ్ళీ ఘాటు పెట్టి మళ్ళీ సేకరించండి. ఇలాగ ఒక టీ స్పూన్ పాలు సేకరించండి, పచ్చి బొప్పాయి పాలు. ఇలాగా దీన్ని మీరు ప్రయోగించాలి. అంటే బొప్పాయి పాలని కొద్దిగా తీసుకొని ఆ జుట్టు మీకు ఎక్కడైతే ప్యాచ్ లాగా ఊడిందో అక్కడ రుద్ది తలని పళ్ళ దువ్వెంతో రాపిడి పుట్టేలా దూకోండి. దీంతో ఈ కేశాల కుదులకి ప్రేరణ కలుగుతుంది, కేశాలు మళ్ళీ పెరుగుతాయి. ఇలాంటిదే మరొక సులభ చికిత్స. దీనికి మీకు కావాల్సింది మందార పువ్వులు ఎండబెట్టినవి ఒక 50 గ్రాములు కావాలి. అలాగే కొబ్బరి నూనె ఒక పావు లీటర్ కావాలి. అలాగే ఇక దూకోవటానికి కొమ్ము దువ్వెన కూడా సిద్ధం చేసుకోవాలి. ఈ పద్ధతి తెలుసుకుందాం. 50 గ్రాములు మందార పువ్వులు, వీటిని ఎండబెట్టేసేసి ఎండిన తర్వాత వెయిట్ చూడండి, 50 గ్రాములు కావాలి. ఇలాంటి ఎండిన మందార పువ్వుల్ని ఒక పావు లీటర్ కొబ్బరి నూనెలో వేయండి. 1 లేదా 2 రోజులు సింపుల్గా ఎండలో ఉంచండి. ఆయుర్వేదంలో దీన్ని ఆదిత్య పక్వం అంటారు. అంటే ఎండలో దీన్ని వేడి చేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఈ మందార పువ్వుల లోపల ఉండే ఔషధతత్వాలు కొబ్బరి నూనె లోపలికి దిగుతాయి. ఇప్పుడు దీన్ని సేకరించి దీన్ని మొత్తం ఒక సీసాలో పోసి నిల్వ చేసుకోండి. తల మీద జుట్టు ఎక్కడైతే ప్యాచ్ లాగా ఊడిందో అక్కడ రాసుకోండి, కొద్దిగా రుద్దండి. తర్వాత కొమ్ము దువ్వెనతోటి రాపిడి బుట్టెలా దూకోండి. దీంతో నెమ్మదిగా ఆ కేశాలు అంకురిస్తాయి. ఇలాగా ఏదో మీకు వీలైన ఒక పద్ధతిని అనుసరించి ఈ జుట్టుని తిరిగి స్టిమ్యులేట్ చేస్తే కేశాలు పెరుగుతాయి. అయితే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి కారణాల దిశగా కూడా దృష్టిని పెట్టాలి. మానసిక ఒత్తిడి ఒక ముఖ్యమైన కారణం కాబట్టి తగ్గించుకోండి. అలాగే క్రాష్ డైటింగ్లు ఇలాంటివి చేయకండి. అలాగే మంచి పోషకాహారం తీసుకుంటూ ఉండండి. ఇంత చేసినప్పటికీ మీకు ఈ సమస్య ఉంటే అప్పుడు మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. వీటిని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. సప్తామృతరోహం, అలాగే భృంగరాజాసవం ఇలాంటివి.
ఇలాగా ఆ చక్కటి చికిత్సలతో, అలాగే జాగ్రత్తలతో, అలాగే మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకోవడంతో, వీటన్నిటితో ఈ పేనుకొరుకుడు సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.